హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియోలో నేను మార్నింగ్ స్నానం చేశాక ఏమేం పనులు చేస్తానో చూపిస్తున్నానండి. ముందుగా నేను ఒక గ్లాస్ బియ్యం, ఆ తర్వాత ఒక 3 పిడికిళ్ళ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇది ప్రసాదం చేయడం కోసం తీసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నెలో తీసుకున్నాక కడిగి పక్కన పెట్టేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బియ్యంని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ మీరు పాలు కావాలంటే వేసుకోవచ్చు, నాకు లేదని వేయట్లేదండి. ఆ తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు, బాదం, పిస్తా, కొన్ని పల్లీలు, అలాగే ఒక ప్యాకెట్ నెయ్యి తెచ్చుకొని ఒక గ్లాస్లో వేసుకుంటున్నాను. బియ్యాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకో స్టవ్ మీద కొద్దిగా కడాయిలో నెయ్యిని వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకుంటున్నాను స్వీట్లో వేయడానికి. ముందుగా లేవగానే ఫస్ట్ గిన్నెలో కడిగేసి ఇలా నీట్గా పెట్టుకున్నాను. ఇలా మనం దూరగా వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇక్కడ నేను రైస్ని ఒకసారి ఇలా మొత్తం కలుపుకొని ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత నేను పూజ రూమ్లో ఉన్న దీపాన్ని అలాగే ఈ ప్రమిదల్ని తీసి క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మనం ఈ ప్రమిదల్ని ఎప్పుడు నీట్గా తలతల మెరుస్తూ ఉండాలి అంటే ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఒక నిమ్మకాయ ముక్కలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఇటుక పొడి ఉందిగా, మీకు ఇటుక పొడి అవైలబుల్ ఉంటే ఇటుక పొడి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా విమ్ సోప్ని వేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఈశాన్య మూలలో పెట్టుకున్న కలశం చెంబుని కూడా తీసి దాంట్లో ఉన్న నీళ్ళని ఇలా తులసమ్మకు వేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఆ తర్వాత రైస్ ఉడికిందా లేదా చూసుకొని ఇందులో నేను బెల్లంని వేసుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకున్న బియ్యంకి సగం కంటే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి తీపి అనేది. ఇక్కడ రైస్ ఉడికిన తర్వాత బెల్లాన్ని వేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ముందే వేస్తే ఏమవుతుందంటే బియ్యం అనేది ఫాస్ట్గా ఉడకదు. సో దానికోసం నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక 3 ఎలాచీలు, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇక చిన్న రోల్లో వేసుకొని దంచుకుంటున్నాను. ఇది కొత్తదండి, మా పెద్దమ్మ వాళ్ళు అది మంగళూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు, ఇంట్లో దంచుకోవడానికి లేదని చెప్పేసి. ఇది కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అంటారు అక్కడ. అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఇదైతే బాగుంది చిన్నగా దంచుకోవడానికి. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నా సరిపోతుంది డైరెక్ట్గా ప్లేట్లోనే. ఇలా పొడి చేసిన దాన్ని నేను ఈ రైస్లోకి వేసుకుంటున్నాను, చక్కెర పొంగల్లోకి.
ఇలా మొత్తం వేసేసి ఒకసారి కలిపేసి అందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను పైనకించి. ఇలా నెయ్యి వేస్తే మనకి చక్కెర పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇందులో పాలు వేస్తే కూడా ఇంకా బాగుంటాయండి. చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా పైనకించి ఇలా వేసుకుంటున్నాను, బాగుంటుంది ఈ వీడియోలో చూడడానికి అనేసి. ఆ తర్వాత నేను గిన్నెల్ని క్లీన్ చేసుకున్న వీడియో చూపించలేదండి, ఎందుకంటే నాకు వేరే వాళ్ళు వీడియో తీయడానికి ఎవరు లేరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే తీసుకుంటూ చేస్తున్నాను కాబట్టి ఏమేసి కడగాలో మాత్రమే చూపించాను. నేను గిన్నెలు కడిగిన తర్వాత ఎలా ఉంటాయో చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ దీపం పెట్టేశాను. అండ్ ఇక్కడ ప్రసాదం కోసం నేను ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. మేము బంజారాస్ కాబట్టి ఈరోజు గురువారం, అందుకే మా కులదైవమైన శ్రీ చాంపులాల్ స్వామికి ఈ నైవేద్యాన్ని నేను ఎలా పెడతానో చూపిస్తానండి. ఆ తర్వాత నైవేద్యాన్ని తీసుకున్నాక అందులో కొద్దిగా పైనకించిలా బెల్లంని పెట్టుకోవాలి, అది కంపల్సరీ నైవేద్యం పెట్టేటప్పుడు దేవుడికి. ఇక్కడ నేను కొద్దిగా నిప్పుని తయారు చేసుకున్నాను నైవేద్యం పెట్టడం కోసం. ఆ తర్వాత నేను ఈశాన్య మూలలో చెక్కని పెట్టడం కోసం అందులో పైనకించి కొద్దిగా ఇలా పసుపుని రాసుకున్నాను. ఆ తర్వాత రాగి చెంబు చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నేను ఇందాక ఎలా చూపించానో అలా మనం కడిగేసుకుంటే అవన్నీ పెట్టి నీట్గా వస్తుంది. మీరు ఇటుక పొడి లేకపోతే మనకి తులసమ్మ దగ్గర మట్టి ఉంటుందిగా, ఆ మట్టిని కూడా తీసుకొని క్లీన్ చేసుకుంటే మనకి ఇంత క్లీన్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను స్వస్తిక్ గుర్తుని ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని ఆ తర్వాత కుంకుమ బొట్టుని ఇలా పెట్టేసుకోవాలి కలశం చెంబుకి. ఆ తర్వాత ఇందులో ఫ్రెష్ నీళ్ళు, బోర్ వాటర్ అయినా పర్లేదు, లేకపోతే నల్ల వాటర్ అయినా పర్లేదు, చెంబు నిండా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి 3 సార్లు. ఈ 3 సార్లు పసుపు వేసేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ వేయాలి. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ వేయాలి. పసుపు, కుంకుమ, అలాగే గంధం ఏం వేసినా 3 3 సార్లు వేసుకుంటూ చేయాలి. ఆ తర్వాత ఇందులో నేను ఇది చూపిస్తున్నాను కదా, ఇది జువాది పౌడరు, పసుపు, కుంకుమ, గంధం, జువాది పౌడర్, తర్వాత కొన్ని అక్షింతలు 3 సార్లు, ఆ తర్వాత 1 రూపాయి కాయిన్ వేస్తున్నాను. ఇది చూసారు కదా పచ్చకర్పూరం, ఇలా డైరెక్ట్గా వేయకుండా కొంచెం దానిని పళ్ళగొట్టి వేసుకుంటే మనకి బాగుంటుంది స్మెల్ అనేది ఇంట్లో. ఆ తర్వాత ఒక పువ్వుని పెట్టుకోవాలి. ఈ చెంబు కింద నేను బియ్యం వేసి పెట్టుకోవడానికి ఒక చిన్న ప్లేట్ని పెట్టుకుంటున్నాను, కలశం చెంబు సరిపోయేంత. ఆ తర్వాత నేను ఈశాన్య మూలలో ఇలా ఒక ఈ చెక్కని పెట్టేసి ఆ తర్వాత దీనిపైన బియ్యం పిండితో నేను చిన్నగా ఇలా ముగ్గుని వేసుకుంటున్నాను. ఇలా ముగ్గు వేసి మనం ఈ రాగి చెంబుని కనుక పెట్టుకుంటే మనకి ఇంట్లో లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఇంట్లో గొడవలు లాంటివి ఏమున్నా కూడా మనకి తొందరలోనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇది పెట్టి చూడండి ఒకసారి. అయితే నేను పెట్టిన తర్వాత అయితే నాకు మంచిగానే అనిపిస్తుంది. ఇంట్లో చిరాకు కానీ లేకపోతే గొడవలు రావడం కానీ ఏమీ లేదు.
ప్రశాంతంగా ఉంటుంది కొంచెం నాకు ఇది పెట్టిన తర్వాత. ఇలా ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ కొంచెం అలా పెట్టేసి, ఆ తర్వాత నేను ముందుగా పెట్టుకున్న బొట్టు పెట్టుకున్న చిన్న ప్లేట్లో బియ్యాన్ని ఇలా పెట్టుకోవాలి. ఈ బియ్యం ప్లేట్ల నుంచి పడే విధంగా కాకుండా చెంబు సరిపోయేంత పెట్టుకొని మనం ఈ చెక్క మీద పెట్టుకోవాలి. ఈ చెక్క మనకి ఈశాన్య మూలలో ఉండే విధంగా పెట్టుకోవాలి, లేదా మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చేటప్పుడు కుడివైపు ఉండే విధంగా పెట్టుకోవాలి. ఇలా ఈ చెంబు పెట్టిన తర్వాత మనం వారానికి 2 సార్లు మార్చుకొని ఇలా క్లీన్గా పెట్టుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో 3 ఎలాచీలను ఇలా పలగొట్టేసుకోవాలి. ఇందాక నేను హడావిడిలో ఎలాచీలను వేయడం మర్చిపోయాను. ఇలా పలగొట్టి ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ వేసుకొని పైనకించి పువ్వు పెట్టేసి ఇలా ఈశాన్య మూలలో పెట్టుకోవాలి, లేదా మెయిన్ డోర్ నుంచి వచ్చేటప్పుడు కుడివైపు ఉండే విధంగా పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది ఇలా పెట్టుకుంటే. ఆ తర్వాత ఇక్కడ నేను నైవేద్యం కోసం ముందు నిప్పుని బాగా మనం ఊపుకోవాలి, కానీ ఇక్కడ నాకు వేరే వాళ్ళు లేరు ఊపడానికి. నేను ముందుగానే ఊపి పెట్టేసరికి అది కొంచెం నిప్పు చల్లారిపోయింది కాబట్టి అందులో డైరెక్ట్గా కొంచెం అన్నము నెయ్యి వేసేస్తే డైరెక్ట్గా మనకి నిప్పు అనేది వస్తుంది, మంట అనేది. అలా మంట రాలేదు. నేను ఇక్కడ 3 సార్లు ఇలా నిప్పులో నైవేద్యాన్ని కొద్దిగా బెల్లాన్ని కూడా వేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మేము ఎప్పుడైనా కావాలి అనుకుంటే ఇలా పెట్టుకుంటామండి. ఇది నా పొద్దున పూజ. రోజు కొంచెం ఇలా వెరైటీగా చేస్తుంటాను, రోజుకొక పూజ అనేసి. చూసారు కదండి నా వీడియో ఇది. పొద్దున పూజ అయిపోయింది. తర్వాత బట్టలు పిండడం కోసం ఇలా 3 బకెట్లలో నానబెట్టుకున్నాను. బట్టలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పెద్దమ్మ ఆల్రెడీ ఉతుకుతుంది. నెక్స్ట్ నేను కూడా జాయిన్ అవుతాను. వీడియో నేను తీస్తున్నాను కాబట్టి నెక్స్ట్ నేనే పెట్టేసి వెళ్తున్నాను. బట్టలన్నీ పిండేసిన తర్వాత ఇలా వేసి పైన ఆరేస్తామండి. ఈ బట్టల్ని ఆరేసే వీడియో చూపించలేదండి. ఇది నా రోజు పని. పొద్దున్నుంచి ఈవినింగ్ 3 అవుతుంది. అలాగే మధ్యాహ్నం పిల్లల్ని తినిపించడానికి ఇలా ఉంటుంది వెళ్ళడం, అవేవి చూపించలేదు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.